కంఠసర్పి, కోరింత దగ్గు, ధనుర్వాతం, హెపటైటిస్ బి, ఇన్ఫ్లుయెంజా ఈ ఐదు వ్యాధులు ప్రాణాంతకమైనవి. చిన్నారులకు ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా ఆరు నెలల లోపు వయసు ఉన్న పసికందులకు ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వ్యాధులు రాకుండా ఉండాలంటే ఒకప్పుడు ఐదు టీకాలు వేర్వేరుగా వేయించేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ ఐదు వ్యాధులకు కలిపి ఒకే టీకాను తయారు చేశారు. అందులో ఈ ఐదు వ్యాధులకు చెందిన మెడిసిన్ ఉంటుంది. అవి ఆ ఐదు రోగాలను రాకుండా చేస్తాయి. ఇంతకీ ఆ ఐదు రోగాలను నయం చేసే ఆ ఒకే ఒక టీకా ఏంటో తెలుసా? అదే పెంటావలెంట్. చిన్నారులకు ఆరు, పది, పద్నాలుగు వారాల వయసున్నప్పుడు తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ పెంటావలెంట్ టీకాను వేయించాలి. లేదంటే ముందు చెప్పిన ఆ ప్రాణాంతక వ్యాధుల బారిన పడాల్సి వస్తుంది. అయితే ఈ టీకాకు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ పెంటావలెంట్ టీకా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో లభిస్తుంది. అది కూడా ఉచితంగానే. ఈ టీకాను సరైన సమయంలో వేయించకపోవడం వల్ల మన దేశంలో ఏటా కొన్ని లక్షల మంది పసికందులు మృత్యువాత పడుతున్నారు. కనుక తప్పనిసరిగా పెంటావలెంట్ను వేయించండి. ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.